నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్ Thanushka గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం డిప్రెషన్ ఈ మాట చాలా ఒక కామన్ వర్డ్ గా అయిపోయింది.
నమస్తే అమ్మా. అవును.
అంటే డిప్రెషన్ కి అసలు సిసలు నిర్వచనమే మారిపోయిందా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక చిన్న బాధ వస్తే నేను I'm very depressive అని అంటారు, నాకు చాలా డిప్రెషన్ వచ్చేసింది అని అంటారు.
<chuckles>
Do you actually know the meaning of that word అని అనిపిస్తుంది.
అవును.
డిప్రెషన్ అనేది చాలా పెద్ద వర్డ్, అది అన్ని సందర్భాల్లో ఉపయోగించేది కాదు అనేది నా భావన బేసిక్.
<chuckles> నిజం.
ఎందుకంటే ఆ, తదాస్ దేవతలు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు.
ఉన్నారు.
నేను డిప్రెషన్లో ఉన్నానంటే తదాస్తు అన్నారంటే అందులోనే ఉంటాం. అనవసరమైన నెగటివ్ మాటలు మనకు వద్దు, let's be పాజిటివ్ అనే థాట్ ప్రాసెస్ డెఫినెట్ గా బిల్డ్ చేసుకోవాలి మనం.
<laughs> నిజమే. అవును. అవును.
రైట్. అయితే డెఫినెట్ గా డిప్రెషన్ అనే సమస్యలతో బాధపడే వాళ్ళ సంఖ్య కూడా ఉంది.
ఉంది.
రకరకాల పారామీటర్స్ ఉన్నాయి వీటికి. మరి ఈ డిప్రెషన్ అనేది జాతక పరిశీలనలో కూడా తెలుస్తుందా? మీరు జాతకం చూసినప్పుడు వీళ్ళు డిప్రెషన్ తో ఖచ్చితంగా బాధపడే పరిస్థితి ఉంటుందని తెలుస్తుందా?
అవును. తెలుస్తుంది.
ఆ దాన్ని ఎట్లా క్యూర్ చేసుకోవాల్సి ఉంటుంది? ఎందుకంటే దానికి ఏవో మెడికేషన్స్ ఇస్తారు, దానికి పర్మనెంట్ క్యూర్ అనేది డెఫినెట్ గా లేదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది.
అవును. లేదు. అవును.
యాక్చువల్ కేసెస్ ని మనం గనక చూస్తే చాలా కష్టం ఉంటుంది.
అవును.
దీనికి ఏంటి ఆన్సర్? అస్ట్రాలజీ ఏమైనా ఆన్సర్ ఇస్తుందా?
తప్పకుండా అమ్మా.
Right
ఇప్పుడు డిప్రెషన్ అనేటప్పుడు ఒకరొకరికి ఒక్కొక్క రకంగా ఉంటారు. ఎట్లా అంటే ఒక చిన్న విషయానికి ప్రతీదీ అనుమానిస్తా ఉంటారు. డౌట్ పడుతూ ఉంటారు.
<laughs>
వాళ్ళే డోర్ లాక్ చేసామా లేదా అని పది సార్లు వెళ్లి చెక్ చేస్తారు. లేదు వాళ్ళు స్నానం చేయడానికి వెళ్లారు, ట్యాప్ క్లోజ్ చేసామా లేదా, ప్రతి దానికి ఇట్లా.
right
అంటే అది ఒక రకమైన వాళ్ళకి అది కూడా ఒక డిప్రెషన్ వల్ల వచ్చే ఇష్యూవే అది కూడా.
right right
కానీ కొంతమంది ఏందంటే ఆ డిప్రెషన్‌లో వాళ్ళు ఏం చేస్తున్నారు? అసలు వాళ్ళు మాట్లాడేది కూడా ఇంట్లో కూడా కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు ఆ డిప్రెషన్‌లో ఉన్నప్పుడు మాటలు కూడా ఏమైతుందంటే ఎక్కువైపోతది. సో, వాళ్ళకి ఇది మాట్లాడితే కరెక్టా? కాదా? అని కూడా వాళ్ళకి తెలియదు. సో, అది ఒక విషయం. ఆహ్, ఎక్కువ డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళు ఏ కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేకుండా పోతారు.
right.
So, ఒక ప్లాన్ చేయాలి సరే ఒకవేళ మన ఏదైనా జాబ్ గురించో లేదు వేరే ఏదైనా ఉంటే ఆ డిప్రెషన్‌లో ఉన్నప్పుడు ఏమైతుందంటే ఏది కరెక్ట్? ఏది రాంగ్ అని తెలియదు వాళ్ళకస్సలు.
ఒక్కొక్కసారి రూమ్ లో లాక్ చేసేసుకుని ఉండిపోతున్నారు.
అవును. మాట్లాడరు.
యా, కరెక్ట్ గా ఏజ్ లో ఉన్న వాళ్ళు twenty five twenty six years లో ఉన్న పిల్లలు ఎంత యాక్టివ్ గా ఉండాలి, ఎంత ఎనర్జెటిక్ గా ఉండాలి.
అవును. అవును.
అది మానేసి ఇంట్లో లాక్ చేసి కూర్చున్నాడండి మా పిల్లోడు, బయటకు రావట్లేదు నా కాల్స్ వింటే భయం వేస్తుంది.
అవును. చాలా మందిలో ఇట్లా ఉన్నారు. ఫుడ్ తినకుండా అసలు ఎట్లాంటి పరిస్థితి అంటే అసలు మంచిగా చదువుకున్న పిల్లలు కూడా వాళ్ళకసలు ఏం లే ఇంత మంచిగా అసలు రెగ్యులర్ కాలేజీ వెళ్ళాడు, అన్నీ మంచిగా ఉన్నారు, బాగా చదువుకున్నారు. కానీ ఇలాంటివి ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళకేమైతుందంటే జాతక పరంగా ఒక దోషం ఉంటుందమ్మా. వాళ్ళకి పంచమ స్థానం. ఒక అవును.
ఫిఫ్త్ చూస్తారా?
అది వచ్చి మైండ్ సంబంధించింది. ఇంకొకటి లగ్నం బ్రెయిన్ సంబంధించింది, మెదడుకి సంబంధించింది. ఈ రెండు గ్రహాలు వీక్ అయిపోతే, అంటే ఒకరు పుట్టిన నక్షత్రం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒకరు కేతు నక్షత్రంలో పుట్టారు అనుకోండి.
మఖాలో పుట్టారనుకుందాం.
అప్పుడు ఏమైతుందంటే లగ్నాధిప వాళ్ళకి జాతక పరంగా లగ్నాధిపతి రాహుతో వెళ్ళిపోయాడంటే వాళ్ళకి ఆ ఇష్యూ ఉంటది. ఎందుకు?
లగ్నాధిపతి రాహుతో వెళ్ళిపోతే ఇష్యూ ఉంటుంది.
అవును. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు వచ్చి, ఎందుకంటే కేతు వచ్చి ఒక ప్రాణకారకుడు.
ఓ ఎందుకు?
అంటే వాళ్ళ కేతు నక్షత్రం. బట్ వాళ్ళ లగ్నం బ్రెయిన్ సంబంధించిన గ్రహం ఉంది చూడండి. అది వచ్చి ఏంటంటే రాహు ఆపోజిట్ డైరెక్షన్‌లో ఉంటది.
ఓ
అప్పుడు వాళ్ళకి ఏమైతుందంటే అస్సలు వాళ్ళ మ ఆ!
సింక్రనైజేషన్ అనేది ఉండదు, అంతేనా?
అదే నిజం. సరే, నెక్స్ట్ ఆహ్, ఇంకొక విషయం ఏంటంటే పంచమ స్థానం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీన లగ్నంలో పుట్టారు. పంచమ స్థానాధిపతి కర్కాటకం అయితుంది.
కర్కాటకం అవుతుంది.
అది చంద్రుడు హౌస్. అట్లా చంద్రుడు హౌస్ అయినప్పుడు ఏమైతుందంటే ఆత్మకారకుడు చంద్రుడు. చంద్రుడు మాంది గ్రహం అయితే వాళ్ళకి మానసిక బాధలు ఇస్తాడు.
అంతే కదా,
సో, అప్పుడు ఏమైపోతుందంటే ఆ మాంది గ్రహం అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి అస్సలు వాళ్ళకి ఎక్కువ డిప్రెషన్‌కి వెళ్ళిపోయే వాళ్ళు చూస్తున్నాం. సరే, అలానే చంద్రుడు రాహుతో ఉంటానో, లేదు కేతుతో శత్రు ప్లేస్‌లో ఎయిత్ హౌస్‌లో ఉంటానో ఆ మానసిక బాధలు అనేది వస్తుంది.
గ్రహణంలానే కదా.
అస్సలు అంతే వచ్చేస్తుంది. సరే, ఇవన్నీ మనం ఇట్లా చూస్తున్నాము. కొంతమంది చాలా బాగున్నారు. సడెన్‌గా వచ్చి ఎందుకు ఇట్లా చేంజ్ అయిపోతారు? ఈ విషయాలు ఉంటుంది.
యా యా యా
ఇంతవరకు మంచిగానే ఉన్నారండి మా అబ్బాయి. ఇప్పుడు మానసిక బాధలు ఎందుకొచ్చింది? అంటే వాళ్ళ జాతక పరంగా ఇప్పుడు ఒకరు వచ్చి కన్యా లగ్నంలో పుట్టారు అనుకోండి. వాళ్ళకి శుక్ర మహాదశ జరుగుతుంది. అప్పుడు ఆ శుక్ర దశలో పంచమాధిపతి ఎవరు? శని.
అవును, మకరం.
శని శత్రువు అయితాడు ఆ టైమింగ్‌లో. ఇన్ని ఇయర్స్‌గా బాగున్న అబ్బాయి వాళ్ళ శుక్ర మహాదశ వచ్చినప్పుడు ఆ పంచమాధిపతి మరీ నెగెటివ్, శని నెగెటివ్ అయిపోతే భయం కదా ఎక్కువ. సో, మరీ ఎక్కువ మానసిక బాధలు అనేది వాళ్ళకి వచ్చేస్తది.
ఓ
సో, ఇదంతా ఎట్లా అంటే అందరికీ మానసిక బాధలు ఒకే టైము, ఒకే దశలో అట్లా వస్తుందంటే కాదు. సపోజ్ అదే శుక్ర మహాదశ వచ్చి వాళ్ళకి వేరే లగ్నంగా ఉండింది అనుకోండి, వాళ్ళకి మానసిక బాధలు రాదు. సో, ఇప్పుడు సపోజ్ వాళ్ళకొచ్చి కర్కాటక లగ్నంలో పుట్టారు. వాళ్ళ జాతక పరంగా ఏమైతుందంటే శుక్రదశ జరుగుతుంది. సెవెంత్ లార్డ్ శని వల్ల దోషం అంటే హస్బెండ్ వల్ల దోషం ఉంటుంది కానీ మానసిక బాధలు రాదు.
మా అలా చూసుకోవాలి. Depends upon the house.
ఆ! హౌస్‌ని పెట్టి చూడాలి.
Oh got it.
మనకేమనిపిస్తుంది? సో, ఈ దశ వస్తే అట్లానా?
డిఫాల్ట్ ఇంకా మానసికం కాదు.
అట్లా కాదు.
శని ఎక్కడున్నాడు, లేకపోతే యా
యాహ్! శనికి సంబంధించిన ప్లేస్ ఏది? ఇప్పుడు కొంతమంది రుణ బాధలు ఎక్కువైపోతుంది. సరే. ఈ ఆ!
సెకండ్ హౌస్, సిక్స్త్ కూడానా?
అంతే. అంటే సిక్స్త్ హౌస్ కూడా. ఇప్పుడు సింహ లగ్నం అనుకోండి, వాళ్ళకి శుక్రదశ జరుగుతుంది. అప్పులు ఎక్కువ. శుక్రదశలో అప్పులేంది?
<laughs> అదే కదా,
సిక్స్త్ లార్డ్ <chuckles> సిక్స్త్ లార్డ్ ఎవరు? శని.
శని అవుతున్నాడు. అవును,
అప్పుడు రుణ బాధలు ఇస్తాడు కదా! రుణ రోగ శత్రువు. ఆయన రుణ బాధలు ఎక్కువ ఇస్తాడు కదా!
రైట్.
సో, ఇట్లా చాలా వరకు ఉంటుంది. అంటే మనకొచ్చి మానసిక బాధలు దేని వల్ల వస్తుంది? పంచమ స్థానము, లగ్నము, తర్వాత దానికి సంబంధించిన లగ్నం బ్రెయిన్‌కి సంబంధించిన గ్రహం ఎవరు అంటే గురు.
సో, అది నెగెటివ్‌గా ఉంటేనే వస్తుందన్నమాట. ఇవన్నీ మనం జాతకం ఫుల్ అనలైజ్ చేస్తే వాళ్ళు నిజంగానే మానసిక బాధలో ఉన్నారా లేదా అని తెలిసిపోతది అసలు.
అనేది తెలిసిపోతుంది. కొన్ని కొన్ని క్లయింట్స్ ఎవరైనా అంటే మీరు అనలైజ్ చేసి లేదు ఇది డిప్రెషన్ కాదు జస్ట్ అలా ఫీల్ అవుతున్నారని చెప్పినవి ఏమైనా ఉన్నాయా?
ఆ! అట్లనే ఉంటుంది.
ఉంటాయి.
ఆ! అయితే ఎక్కువ డిప్రెషన్‌లో ఉండేవాళ్ళు ఏందంటే అసలు వాళ్ళు బయట తీసుకురావడం చాలా కష్టపడతారు కదా తల్లిదండ్రులు.
కష్టం అవుతుంది.
వాళ్ళు ఎంత అసలు వాళ్ళకి ఎన్ని కౌన్సెలింగ్ ఇచ్చినా కూడా తగ్గదు. సారీ టాబ్లెట్ ఇచ్చినా నిద్ర వస్తే అంతే తప్పించి వాళ్ళకేం వేరే ఏం చేయలేదు.
మరి ఎట్లా అండి? సప్రెస్ చేస్తుంది అంతే తప్ప.
బట్ జం ఇట్లా వాళ్ళ జాతకం ఫస్ట్ తీసుకొని దీంట్లో ఈ ప్రాబ్లమ్ ఉంది అని చెప్పి మేము చెప్పిన తర్వాత వాళ్ళకి అక్కడ నమ్మకం వచ్చేస్తుంది అప్పుడు.
మరి ఏంటి మీరు మీరైతే ఏం చేస్తారు? మీరైతే ఎలా డీల్ చేస్తారు?
సో, ఆ నమ్మకం వచ్చినప్పుడు ఏమైతుందంటే వీళ్ళు ముందుకెళ్తారు. సో, మేడం చెప్పింది అన్ని కరెక్టే కదా! అట్లని. అప్పుడు వాళ్ళ జాతకం కాకుండా వీళ్ళ గురించి అంటే తల్లిదండ్రులు ఎవరైనా పూజ ఫాలో అవుతారు. అప్పుడు వాళ్ళ పేరెంట్స్ జాతకం ఎవరిదైనా తప్పకుండా తీసుకోవాలి.
వాళ్ళు
తీసుకొని వాళ్ళకి పుత్ర స్థానానికి సంబంధించిన రెమెడీ ఫాలో అవుతూ ఉంటేనే వాళ్ళ బాబుకో, పాపకో బాగయితది.
సెట్ అవుతుంది. ఎన్నాళ్ళు పడుతుందండి ఒకవేళ పేరెంట్స్ చేస్తే?
ఒకరొకరికి ఏందంటే ఒక మండలం ఫార్టీ ఎయిట్ డేస్ పూజ చేపిస్తాం మనం. ఒకరోరు వన్ వీక్‌లో బాగైన వాళ్ళు ఉన్నారు. ఒకరోరు వన్ మంత్‌లో మంచిగైన వాళ్ళు ఉన్నారు. కానీ ఖచ్చితంగా అయితే మనది ఫలితం అయితే వస్తది. టూ మంత్స్ లోపల వస్తది. చాలా మందికి అంతే.
రైట్
అసలు ఎవరో ఒకరొకరికి జాతకాలు బాలేనప్పుడు, మరీ ఎక్కువ సమస్యలు ఉన్నప్పుడు పూజలు సరిగ్గా చేసుకోకపోతే కొంచెం టైం పడుతుంది.
రైట్ అయితే అది డెఫినెట్ గా ఇప్పుడు ఈ వీడియోలోనే చెప్పేయచ్చు కదా ఏదైనా రెమెడీ అంటే కాదు, అది డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ జాతకాన్ని అనుసరించి మాత్రమే చెప్పాల్సి ఉంటుంది.
అవును.
అదర్వైజ్ ఏదైనా దేవతారాధన చేసుకోవాలంటే ఏ దైవానికి చెప్తారు మీరు?
ఓకే. ఇప్పుడు దీనికి జనరల్‌గా చంద్రుడే కదా! అది అంటే దీనికి కారకుడు ఎవరు? మానసిక బాధల గురించి చంద్రుడే. ఆయన వచ్చి ఏందంటే చంద్రుడు మరీ పౌర్ణమి అప్పుడు చాలా ప్రకాశంగా ఉంటాడు. సో, అట్లా ఉన్నప్పుడు పౌర్ణమి తిథిలో చంద్రుడికి పూజలు చేయవచ్చు. అది కూడా ఏందంటే అసలు ఆయనకు సంబంధించిన పూజలు ఇంత ముందుకు మనం కొన్ని ప్రోగ్రామ్‌లో కూడా చెప్పున్నాము. అది ఒక్కసారి వాళ్ళు రిపీట్ చేసి చూసుకోవచ్చేమో.
చంద్రుడు
ఆహ్, చంద్రుడికి సంబంధించింది పౌర్ణమి తిథిలో తనకసలు దీపం వెలిగించి, అగరబత్తి ముట్టించి, స్వామివారి చంద్ర గాయత్రి చదువుకొని, అవి కాకుండా స్వామివారికి సత్యనారాయణ స్వామికి కూడా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పాను.
వ్రతం చేసుకోవచ్చు.
ప్లస్ పౌర్ణమి రోజు పర్టిక్యులర్‌గా చంద్రుడికి పూజ చేయడం వల్ల కూడా బాగా అయితారు.
రైట్. మరి ఏంటి ఆ వీడియోస్ అనుకుంటే కనుక redtv భక్తికి వెళ్ళి ప్లేలిస్ట్ లో Thanushka మేడం వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి మీరు చూడొచ్చు. రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డిప్రెషన్ సమస్యతో కనుక బాధపడే వాళ్ళు, నిజంగా బాధపడే వాళ్ళు డెఫినెట్ గా బయటపడాలి.
హ్మ్.
నిజంగా ఏమిటి అట్లా ఫీల్ అవుతున్న వాళ్ళు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.